జరిగి చెప్పాను, అందరూ సర్దుమనుకున్నారు, సర్దుమనుకున్నారు. లేదు నిజంగానే అందరూ కాలేజీకి వెళ్ళిపోయారు. ఏం చూసి లేదు సార్, నేను హాస్పిటల్కి పోతున్నాను. నాకు ఆటో కొట్టేస్తే అడ్మిట్ అవ్వాలి సార్ నేను ఈరోజు ఆపరేషన్కి. పక్కన ఉండేవాళ్ళు సార్, అనిల్ అనే వాళ్ళందరూ ఆనే ఉన్నారు. ఇలా రావట్లేదు అసలు. ఇంటి పక్కన వాళ్ళే సార్, మా ఇల్లు పూరిల్లు సార్.
కాదమ్మా, ఇప్పుడు కొట్టినోళ్ళు రవి వాళ్ళు అంతా.
నేను బాగానే బయలుదేరి నెల్లూరు హాస్పిటల్కి పోతున్నాను సార్. నిలవలు కొట్టేశారు సార్ మా ఆటోనే. మా ఇల్లు చూస్తారా సార్, రవి కొడుకు ధ్వంసం చేసేడా చూడండి సార్.
సార్, ఆ చంచి నెల్లూరు చంచి అనేవాడు సార్. మమ్మల్ని
మమ్మల్ని సార్ గొడవలు లేవు సార్, గొడవలు లేకుండా ఉన్నాయి. వాడు తిరుపతికి వెళ్ళి ఉన్నాడు సార్.
చెప్పేది ఏంది? నాకు అర్థం కాదు.
నేను వీళ్ళ ఇంట్లో చేద్దాం కొని కిటికీ సార్ చేస్తున్నాను సార్, కొట్లాడటం ఉన్నాయి.
ఉన్నారు వాళ్ళు స్కూల్కి లేదు, అది పనిగా స్కూల్కి వెళ్ళకుండా ఆగిపోయారు వాళ్ళు.
నెల్లూరు రవి కొడుకు సార్, నెల్లూరు నవీను.
అన్నీ చూడడానికే వచ్చా.
అమ్మాయి చంచమ్మ మన అమ్మాయి సార్, శేఖర్ రెడ్డి సార్ అలా ఇంట్లో పని మనిషి సార్ అమ్మాయి. ఆ అమ్మాయి పాపం బాగా మొన్న వచ్చింది. ఆ అమ్మాయి కొడుకుంటాను లేకి మా ఇల్లు ఎందుకు కొడుతున్నారని అడిగింది. ఆ అమ్మాయి మీద రైతు వేసారు సార్.
ఆయనకి పెళ్ళాం లేదు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. వీళ్ళు చేసలు ఎత్తుకుపోయి ఆయనకి పెళ్ళాం లేకపోతే ఆయనకి ఆడవాళ్ళు ఎత్తుకుపోయి తీసుకుపోయి పెడుతున్నాడు. పెట్టే తల్లికి వీళ్ళు ఏమంటే వాళ్ళు ఏమంటే గమ్ముగా ఉంటున్నారు. వాళ్ళు ఆ పక్క వాళ్ళు సార్.
ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఊడి మీద ఈరోజు పొద్దున్నే మార్నింగ్ దాడి చేయడం జరిగింది. ఈ ఊరి మీద దాడి చేయడంలో చాలామంది గాయపడ్డారు. చాలా ఇళ్ళు కూడా విధ్వంసం చేశాడు. దయచేసి గవర్నమెంట్ కూడా జోక్యం చేసుకొని సిఐ గారు, ఎస్ఐ గారు కూడా గట్టి గట్టి చేరి తీసుకుంటారని మాకు నమ్మకం ఉంది.
ఎవరు నెల్లూరు రవి అంటే ఎవరు?
అంటే వైసీపీకి సంబంధించి అతను.
ఏరే వాళ్ళు ఊరు కాదు, వైసీపీ సంబంధించి రవి. దీన్ని సీఏ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా సమక్షంలో కూడా గట్టి చర్య తీసుకొని ఇటువంటి గ్రామంలో ఇటువంటి ఇబ్బందులు జరగకుండా మళ్ళీ మళ్ళీ ఒక దాడి చేశాడంటే సార్ అతను వైసీపీ.
ఎందుకు చేశాడు దాడి అతను?
గతంలో అతనికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ మనసులో పెట్టుకొని ఇవన్నీ దాడి చేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. ఎస్ఐ గారు, సీఏ గారు సమక్షంలో కూడా గట్టిగా విచారించి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వెళ్ళొద్ది. ఆయన కూడా విచారిస్తాడు. ఎవరు తప్పు చేస్తే వాడిని ఖండించమని కూడా మీ ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాం.
ఉండమ్మా.
ఎప్పటి నుంచో గూపు చేస్తున్నారు సార్. పోయినసారి వైసీపీ గెలిచినప్పుడు కూడా ఆడుకున్నాడు సార్. ఎవరైనా ఊళ్ళో ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పెళ్ళాం కానీ మన పెళ్ళాం పక్కన మనం పడుకుని అతను హామీని తీసుకోవాలి సార్. అతను హామీని తీసుకోలేని పరిస్థితుల్లో అతను ఎవరి మీద దాడి చేస్తారు సార్. ఇది చేసేది రవి సార్.
అందరిని కొట్టేశారు సార్. మమ్మల్ని అందరి ఇళ్ళ మీద వచ్చి దాడి చేశారు సార్.
అందరి లెక్కలో ప్రతి ఒక్క లెవెల్లో సార్. సరే ఇప్పుడు పార్టీ మారింది కదా, మన పార్టీ వచ్చిందని మేము సంతోషపడ్డాం సార్, ఆనందపడ్డాము. అయినా కానీ మన పార్టీలో ఉన్న వాళ్ళు 10 మందిని ఆ పక్కకు లాక్కొని అందులో పోయిన మొన్న 4 రోజుల కింద సార్
మరొక.
రాజగోపాల్ సార్తో కూడా మాట్లాడవచ్చు, చెప్పాడు. సీఆ గుర్తో కూడా చెప్పాడు, రవి అని అతన్ని ఒక కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్పాడు కదా సార్. ఇప్పుడు కూడా అతను అబ్బాయి మా అన్న కొడుకు సార్, డ్యూటీకి వెళ్తుంటే ప్లాన్ చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్, టెంపుల్ ఉంది అక్కడ. ఆంజనేయ స్వామి టెంపుల్ కాడ కూర్చొని అక్కడికి వచ్చిన తర్వాత వేసారు సార్ దెబ్బ. ఆ దెబ్బతోటి వచ్చి ఇక్కడ వచ్చి బైక్ పడుతుంది సార్. చూడండి బైక్ కూడా ఒక తీసుకోండి. ఇది సార్ చేసేది. ఇంతమంది చేసేది. ఆ అబ్బాయికి ఇద్దరు కొడుకులు సార్, శివ, నవీన్ వీళ్ళిద్దరు. గోవిందకి ఒక కొడుకు. ఇవన్నీ వీళ్ళందరూ సార్, వీళ్ళందరూ ఒక మన వైపులో టీడీపీ ప్రభుత్వం మంద సార్. మన ప్రభుత్వం వచ్చినా కానీ మనకే ఇంత ఇబ్బంది జరిగితే మేము ఎట్లా తట్టుకోవాలి సార్ చెప్పండి, ఒక్కసారి చెప్పండి సార్. మన ప్రభుత్వం మంద సార్. ఒక వైసీపీ నాయకుడు ఈ మంత్రం చేస్తే మనం ఎలా తట్టుకోవాలి సార్ చెప్పండి సార్.
సురేష్ రెడ్డి ఇదంతా చేసేది.
ఇది మీరే చేయాలి సార్, మా ఎమ్మెల్యే చేయాలి సార్.
5:30 గంటల ప్రాంతంలో పిడతాపోలూరు వడ్డిపాలెం విలేజ్లో ఒక వర్గం ఇంకో వర్గం మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది ఇళ్ళల్లో కూడా కిటికీ అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఇంజూర్డ్ దాదాపు 5 నుంచి ఒక 6 మంది ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరుకు పంపించాము. కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డాడో వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. Thank you. లేదు, ఇవి అందరూ ఒడ్రోళ్లే, ఒకే క్యాస్ట్. దీంట్లో పార్టీల పరంగా ఏం లేదు. వాళ్ళే లోపల లోపల చిన్న చిన్న గొడవలతోటి గొడవ పెట్టుకొని ఈ నెలలోనే ఇది రెండో ఇన్సిడెంట్ కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు కట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.